నీకోసం మంచి మాటలు మిత్రమా. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నవ్వేవాడికి ఏడ్చే రోజు, ఏడ్చేవాడికి నవ్వే రోజు తప్పకుండా వస్తుంది. కాస్త ఓపిక పట్టాలి అంతే. నిన్ను సంతోషపెట్టేవారంతా మంచివారు కాదు, నిన్ను దుఃఖపెట్టేవారంతా చెడ్డవారు కాదు. అదృష్టాన్ని సరదాగా నమ్ముకో, కష్టాన్ని ఇష్టంగా నమ్ముకో. విజయం నిన్ను తప్పకుండా వరిస్తుంది. మీరు ఏదైనా ఒక పనిని పూర్తి చెయ్యగలను అని పూర్తిగా నమ్మితే సగం పని పూర్తయినట్లే. గమ్యం ఎంత ఎత్తులో ఉన్నా కానీ దాన్ని చేరుకునే మార్గం నీ పాదాల కింద నుంచే మొదలవుతుంది. బాధ ఎంత చేదుగా ఉంటుందో దాని నుంచి వచ్చే ప్రతిఫలం కూడా అంతే తియ్యగా ఉంటుంది. జీవితంలో నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడు దేనికి భయపడవలసిన పని లేదు. భయమే భయపడేలా జీవించడం నేర్చుకోండి. మీరంటే ఇష్టం ఉన్న వారిని ఎప్పుడూ అశ్రద్ధ చెయ్యకండి. అలా చేస్తే ఏదో ఒక రోజు మీకే అర్థమవుతుంది, చేతిలో ఉన్న వజ్రాన్ని వదులుకుని రంగురాళ్లకై వెతుకుతున్నామని. పోటీలో ఒకరు గెలవాలి అంటే పోటీదారులందరినీ ఓడించాలి. జీవితంలో ఒకరు గెలవాలి అంటే తోటివారిని అందరినీ ప్రేమించాలి. ఏ కారణం లేకుండా ఇతరులు నిన్ను విమర్శిస్తున్నారు అంటే నువ్వు చేసే పనిలో విజయం సాధిస్తావు అని అర్థం. ఆ కారణంగా వినిపించే విమర్శ నీ విజయానికి తొలిమెట్టు అవుతుంది. పొగడ్త కంటే కూడా విమర్శ చాలా విలువైనది. కళ్లకు కమ్మిన అహంకార పొరను తొలగించి మనలో ఉన్న లోపాల్ని తెలుసుకునే అవకాశం కల్పిస్తుంది. అదృష్టం కోసం ఎదురు చూడడం కంటే అవకాశాన్ని సృష్టించుకోవడమే అత్యంత సులభం. విలువ కోసం విలువలేని చోట ప్రయత్నించడం నీ విలువను పోగొట్టుకోవడమే అవుతుంది. విలువ అనేది తెలుసుకోలేని వ్యక్తి దాన్ని ఎప్పటికీ సంపాదించలేడు, సంపాదించినా నిలబెట్టుకోలేడు. అది స్నేహమైనా, ప్రేమైనా, బంధమైనా, డబ్బైనా సరే. కష్టపడి సాధించుకున్న వ్యక్తి దేన్ని వృధా చెయ్యలేడు. ఎదుటి వ్యక్తిని గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ వేళన మాత్రం చెయ్యకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. మనకు దానిని చూడగలిగే గుణం ఉండాలి. దానిని అభినందించగలిగే మంచి మనసు ఉండాలి. ఏదైనా పరీక్షించవచ్చు, కానీ మనిషి సహనాన్ని మాత్రం పరీక్షించకూడదు. అది విలువైన బంధాలను దూరం చేస్తుంది. నిన్ను భారం అనుకునే బంధాలతో బలవంతంగా జీవించడం కంటే ఒంటరిగా ఉండి దూరంగా బ్రతకడమే మేలు. విలువ తెలియని వారితో వాదించడం, వారి మాటలకు స్పందించడం వల్ల వారి విలువను మనం పెంచడమే అవుతుంది. నువ్వు వాళ్లకు అర్థం కావటం లేదు అంటే నీ అవసరం వాళ్లకు లేదు అని అర్థం. నీ మాటలు వాళ్లకు అర్థం కావటం లేదు అంటే నీ మాటలను వాళ్ళు పరిగణలోకి తీసుకున్నదే లేదు అని అర్థం. నిలబడక తప్పదు. చిన్నప్పుడు దేనినైనా పట్టుకొని, పెద్ద అయ్యాక దేన్నైనా తట్టుకొని. కారణం లేకుండా ఎవరూ మనతో మాట్లాడకుండా ఉండరు. కొండంత బాధ ఒక్కొక్కసారి మాటలను తొక్కి పెడుతుంది. ఎప్పుడు గతంలోకి తిరిగి చూసుకుంటూ ఉంటావో లేదా పక్కవారి జీవితంలోకి చూస్తూ ఉంటావో అప్పటి నుండే నీ ఆనందానికి అవరోధాలు కలుగుతాయి. ఒకరు తగ్గుతున్నారు అంటే వారు తప్పు చేశారు అని కాదు, ఆ బంధానికి విలువనిస్తున్నారని అర్థం. తప్పు చెయ్యకుండా తల వంచకండి, నమ్మకం లేని చోట వాదించకండి. జనం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ మనస్సాక్షి ముందు గర్వంగా తలెత్తుకుని బ్రతకగలిగితే అంతకంటే గొప్ప జీవితం లేదు. అదుపులేని ఆలోచనలు శత్రువు కంటే ప్రమాదకరం. సున్నితమైన మనసు ఉన్నవారు తనకు తానే శత్రువు. వారికి మోసం చేసే అంత తెలివి ఉండదు, మర్చిపోయేంత బలమూ లేదు. అన్నిటినీ మౌనంగా భరిస్తూ బాధపడడం మాత్రమే తెలుసు. కోపంలో సమాధానం చెప్పకు, సంతోషంలో వాగ్దానం చెయ్యకు, ఒత్తిడిలో నిర్ణయం తీసుకోకు, అవసరం లేని చోట అబద్ధం చెప్పకు. ఓడిపోయాను అని బాధపడకు. ఓటమి నీకు శత్రువు కాదు, మిత్రుడు మాత్రమే. ఎందుకో తెలుసా? ఓటమి నీ ప్రయత్నంలో ఏదో లోటు ఉంది అని తెలియజేస్తుంది. ఇంకాస్త పట్టుదల అవసరమని హెచ్చరిస్తుంది. ఉన్నత మనస్తత్వం కలిగి ఉంటే శత్రువు కూడా నిన్ను చూసి తలదించుకుంటాడు. గతాన్ని మనం ఎప్పటికీ మార్చలేము, కానీ భవిష్యత్తుని రాసుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. ఉన్నతంగా ఆలోచించు, అలాగే గొప్పగా జీవించు. ఏ బంధమైనా మన అని మనం అనుకుంటే సరిపోదు, ఎదుటివారు కూడా అనుకోవాలి. అప్పుడే ఆ బంధం బలపడుతుంది. మన బాధ బయటకు చెప్పుకుంటే భారం తగ్గుతుంది అన్నది అబద్ధం. అందరికీ చులకనైపోతాము అన్నది మాత్రం నిజం. జీవితంలో మీరు ఎక్కువగా ఎవరినైతే ఇష్టపడతారో వారి వల్లే మీరు ఎక్కువగా బాధపడతారు. ఇది అత్యంత కఠినమైన జీవిత సత్యం కాదంటారా? ఎవరో ఏదో అన్నారని పదే పదే గుర్తు తెచ్చుకొని బాధపడిపోకు. నువ్వు ఎదుర్కొనే నిందలు పొగడ్తలు శాశ్వతం కాదని గుర్తుపెట్టుకో. ప్రశాంతంగా జీవించు, ఆరోగ్యంగా అనుభవించు. నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు ఒకలా ఉండేవారికి బంధాల విలువ, అనుబంధాల విలువ ఎలా తెలుస్తుంది? అలాంటి వారితో ముడిపడిన బంధం కన్నీళ్లను మాత్రమే కానుకగా ఇస్తుంది. జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు, అలాగే విలువనిచ్చే బంధాలను వదులుకోవద్దు. ఒక విలువైన క్షణం విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా?
అది జ్ఞాపకంగా మారిన తరువాత మాత్రమే. డబ్బు అనే ఒక రంగు కాగితం మనిషిలో ఉండే అన్ని రంగులను బయటకు తీస్తుంది. నువ్వు విలువ ఇవ్వవలసిన మనిషికి ఇవ్వవలసిన సమయంలో ఇవ్వలేదు అంటే తరువాత నువ్వు ఇద్దాము అనుకున్నా సరే వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా ఉండరు. ఎందుకంటే ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా. గొంతు పెంచడం కాదు, నీ మాట విలువ పెంచుకో. వాన చినుకులకు తప్ప ఉరుములకు పంటలు పండవు. ఈ లోకం ఎప్పుడైనా సరే మంచివాడిని మంచివాడు అని ఎప్పుడూ అనదు. మంచిగా నటించేవాడిని మాత్రమే వీడు చాలా మంచివాడు అంటుంది. మంచితనాన్ని గుర్తించే మంచితనం చాలా మందికి ఉండదు. నీ తప్పు లేకుండా నిన్ను ఎవరైనా బాధ పెట్టినా, ప్రతీకారం తీర్చుకునే అవకాశం నీకు లేకపోయినా కాలం తప్పకుండా వారికి సమాధానం చెప్తుంది. వస్తే రాని ఎంత పెద్ద కష్టం వచ్చినా చావు కంటే చిన్నదే కదా. వచ్చేవి పోయేవి మూడు: పేదరికం, వ్యాధి, డబ్బు. వస్తే పోనివి మూడు: కీర్తి, జ్ఞానం, విద్య. పోతే రానివి మూడు: పరువు, యవ్వనం, కాలం. వెంట వచ్చేవి మూడు: పాపం, పుణ్యం, అలాగే నీడ. గెలవాలి అంటే కష్టాలను ఓర్చుకోవాలి. బ్రతకాలి అంటే ఇష్టాలను మార్చుకోవాలి. నిన్ను ఇష్టపడేవాళ్ళు నువ్వు ఎలా ఉన్నా సరే సర్దుకుపోతారు. నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు నువ్వు ఎంతలా సర్దుకుపోతున్నా నీకు దూరం అవుతూనే ఉంటారు. అలాంటి వారి గురించి ఆలోచించి నీ సమయాన్ని వృధా చేసుకోకు. నీ మనసుని బాధ పెట్టుకోకుండా ముందుకు వెళ్ళు. విజయం నీ కళ్ల ముందుంటుంది. నువ్వు నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరి ముందు తల వంచవలసిన అవసరం లేదు. కొడుకు గుణం పెళ్లి తరువాత తెలుస్తుంది. కూతురు గుణం వయసులో ఉండగా తెలుస్తుంది. భర్త గుణం భార్య అనారోగ్యంలో తెలుస్తుంది. భార్య గుణం భర్త పేదరికంలో తెలుస్తుంది. స్నేహితుని గుణం మనం కష్టంలో ఉన్నప్పుడు తెలుస్తుంది. అన్నదమ్ముల గుణం జగడంలో తెలుస్తుంది. మాటలు చెప్పేవాడి దగ్గరకు తాత్కాలికంగా జనం చేరతారు, కానీ కష్టపడేవాడి దగ్గరకు విజయం తప్పకుండా చేరుతుంది. ప్రస్తుతం మనిషి మంచివాడు కావాలి అంటే మంచి పనులే చెయ్యవలసిన అవసరం లేదు. ఎదుటివారి గురించి చెడుగా మాట్లాడకుండా ఉంటే చాలు. ఎక్కడ విన్న మాటలు అక్కడే మర్చిపోవాలి. ఇక్కడివి అక్కడ, అక్కడివి ఇక్కడ చెప్పడం వలన జీవితాలు తారుమారవుతాయి. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కింద కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.